APR Group, 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
Welcome to iDream. నా పేరు Lumbini. Today we have relationship expert, అలాగే Vedic nutritionist and certified health coach Vanaja Ramisetty garu with us. Let's talk to her. Hello ma'am, నమస్తే.
నమస్తే madam.
Starting of the రిలేషన్షిప్లో అబ్బాయి కానీ అమ్మాయి కానీ రెడ్ ఫ్లాగ్స్ ఇద్దరిలో ఉంటాయి, గ్రీన్ ఫ్లాగ్స్ ఇంకా ఇద్దరిలోనూ ఉంటాయి. ఆ నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉంటాయో, పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉంటాయో, ఫస్ట్ ఆ పాజిటివ్ సైడే చూస్తాము. నెగిటివ్ ఎంత ఉన్నా, రెడ్ ఫ్లాగ్ అది ఎంత అని తెలిసినా, అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉన్నా కూడా ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాం. Then after few years into the relationship or else పెళ్లి తర్వాత తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఆ మెయిన్ ఏదైతే అప్పుడు ఓవర్ షాడో చేస్తున్నామో అదే అప్పుడు మెయిన్ మెయిన్ ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
సో అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి?
Okay. First of all red flags ఏంటి అన్నది ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోండి. ఓకే. మనం ఇందాక మాట్లాడుకున్నాం. లవ్‌లో ఎట్లా ఉంటది, దాని తర్వాత first phase, second phase. Red ఫ్లాగ్స్‌లో కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ఫేజెస్ ఉంటాయి. ఫస్ట్ ఫేజ్ రెడ్ ఫ్లాగ్స్ ఏంటి? ఎక్కడున్నావు? గంటకొకసారి ఫోను చేయడం. ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? సో, ఆ ఫేజ్‌లో ఏమవుతదంటే he is caring so much, she is caring so much అని ఒక అట్లా ఉంటామనమాట.
Right right
ప్రతి 1 అవర్‌కి ఒకసారి ఫోను చేసి నా కోసం అడుగుతారు. అదే తర్వాత పెళ్ళయ్యాక సేమ్ పని చేస్తే నా మీద అనుమానం. Okay. That's a red flag actually.
okay
Okay. Number 1. రెండోది when it comes to jealousy. Okay. So, ఏమంటామంటే మీరు బాగా తయారయ్యి between 2 people one dresses up very well, బయటికెళ్ళాక కొంచెము ఇట్లా ఎళ్ళావా బయటికి అంటే అప్పుడు మనకు కొంచెం క్యూట్‌గా అనిపిస్తది. నేను బాగా <laughs> okay.
<laughs> okay right.
నేను బాగా రెడీ అయ్యి ఎళ్తే he so possessive అనిపిస్తది. ఆ పొసెసివ్‌నెస్ రాను రాను ఓవర్ పొసెసివ్‌నెస్ అయిపోవచ్చు. ఓకే. కాబట్టి ఇట్లాంటివన్నీ ఇవన్నీ రెడ్ ఫ్లాగ్స్ కిందకే కన్సిడర్ చేసుకోవాలి. కాబట్టి ఏంటంటే there is a difference between teenage love and matured love. Okay. టీనేజ్‌లో ఇవన్నీ చల్తా. ఓకే. ఇవన్నీ క్యూట్‌గా అనిపించొచ్చు, బావుంటాయి. ఎందుకంటే వాళ్ళకి మెచ్యూరిటీ లేదు కాబట్టి తెలిసిపోతది.
Okay
ఈ మధ్య కాలంలో కూడా అట్లా అయిపోతుంది. ఎట్లా అంటే people are marrying late. And even if they are ఏదైనా ఒక రిలేషన్‌షిప్‌లోకి వెళ్తుంటే కూడా ఒక ఏజ్ తర్వాత ఎళ్తున్నారు. Because they matured also. Graduation, post graduation అయిపోయిన తర్వాత జాబ్స్ వచ్చేసిన తర్వాత when they are getting into a relation it's a matured love.
okay.
Okay. అట్లాంటప్పుడు కొంచెం ఇవన్నీ రెడ్ ఫ్లాగ్స్ అనమాట. ఓవర్ కేరింగ్, అరగంటకు ఒకసారి ఫోన్ చేయాలి. ఇప్పుడు అడుగుతాం నువ్వు నాకెందుకు. Recently I had one counselling session. That girl was crying, crying. ఇనీషియల్‌గా 6 అవర్స్‌లో 7 టైమ్స్ కాల్ చేసేవాడు. That's like too much. <laughs> నేను అన్నాను వేరే పని పాట లేదా అమ్మా. సో అట్లాంటివన్నీ ఎక్స్‌పెక్ట్ చేయడానికి లేదు. So you allow the other person to grow. Give them their space. వాళ్ళ స్పేస్ వాళ్ళకిచ్చి, ఓకే. ఎందుకు అంటే ఒక రిలేషన్‌షిప్ వస్తున్నారు అంటే ఏంటి, దేనికోసం ఆ రిలేషన్‌షిప్ ఫార్మ్ చేసుకున్నారు? ఎంటర్‌టైన్‌మెంట్, ఎంజాయ్‌మెంట్, ఫిజికల్ అట్రాక్షనా, లేకపోతే whatever it, infatuation, whatever you name it. ఇవన్నీ ఉన్నాయా? లేదా beyond that are you genuinely liking the other person?
And you are moving forward with him అన్నప్పుడు, విత్ హిమ్ ఆర్ హర్ అన్నప్పుడు ఇట్లాంటి రెడ్ ఫ్లాగ్స్ ఉంటే బెటర్ ఫస్టే క్లారిటీ ఇచ్చేసుకోండి. ఎంతసేపు, ఎన్ని కాల్స్, ఇనీషియల్‌గా బానే ఉంటది. Because ఒక రిలేషన్‌షిప్‌లోకి వచ్చాక మనకు చెప్పుకోవడానికి చాలా ఉంటది. చైల్డ్‌హుడ్ నుంచి అన్నీ చెప్పేస్తా ఉంటాం కదా!
Right right right.
So, time సరిపోదక్కడ. అవన్నీ చెప్పేసుకున్న తర్వాత మనకు చెప్పుకోవడానికి ఏముండదు. ఓకే. అప్పుడు ఈవెన్ గంటకొకసారి ఫోను చేసినా there is so much of silence between both of them కదా! ఇంకా ఏంటి చెప్పు, ఇంకా ఏంటి చెప్పు.
చెప్పు అదే. I know.
<laughs> ఇంకా oh!
Everyone gets connected.
So, ఇంకా అన్న దగ్గర ఎప్పుడైనా ఎనీ కాన్వర్జేషన్‌లో ఇంకేంటి అన్నారంటే ఇంకేం లేవక్కడ. సో, అది అర్థం చేసుకోవాలి. ఇనీషియల్‌గా అట్లా ఉండదు. ఇంకేంటి ఆన్ గోయింగ్‌గా ఉంటదనమాట. ఒక సినిమా స్టోరీ లాగా 3, 3, 4, 4, 6, 6 hours conversations continue అయిపోతాయి. దాని తర్వాత you downloaded everything to the other person. దాని తర్వాత చెప్పుకోవడానికి ఏమి ఉండవు. కాబట్టి అట్లాంటప్పుడు try to adjust and understand. ఇవన్నీ ఓవర్ పొసెసివ్‌నెస్ ఇవన్నిటి నుంచి కొంచెం ముందే ప్రిపేర్డ్‌గా ఉండాలి. ఈ మధ్య కాలంలో ఏంటంటే పెళ్ళైన తర్వాత అనిపిస్తుంటది. పెళ్లి కాకముందు బానే ఉన్నారు కదా! దాని తర్వాత అనుమానం స్టార్ట్ అయింది. 1 ఇయర్, 2 ఇయర్స్ తర్వాత నా మీద చాలా ఎక్కువ కోపం వస్తుంది. జెలస్ ఫీల్ అవుతున్నారు. సో, ఇవన్నీ ముందే ఐడెంటిఫై చేసుకోగలిగితే రిలేషన్‌షిప్ బ్యూటిఫుల్‌గా ఉంటుంది.
ఓకే. బట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లేజినెస్ ఉంది. Starting of the relationship or before marriage చూసుకుంటే అదేం పెద్ద ప్రాబ్లం అనిపించకపోవచ్చు. బట్ తర్వాత వాళ్ళతో ఉండాలి, లైఫ్ లాంగ్ ఆ లేజినెస్తో మనం డీల్ చేయాలి అంటే అప్పుడు అది మేజర్ ప్రాబ్లం అవుతుంది కదా మ్యామ్. సో అలాంటి కేసెస్లో ఏం చేయొచ్చు?
హ్మ్. See, I will go with the old school of thoughts. Okay. Every రిలేషన్‌లో రిలేషన్‌షిప్ షిఫ్ట్ అవుతున్నప్పుడల్లా ఏమవుతదంటే, ఒక ఎన్ని స్టేజెస్ ఉంటాయంటే లవ్ స్టేజ్ ఒకటి, మ్యారేజ్ ఒకటి, పిల్లలు ఒకటి, దాని తర్వాత మిడిల్ ఏజ్ ఒకటి, ఓల్డ్ ఏజ్ ఒకటి. సో, ఇవన్నిటికి తగ్గట్టుగా మనల్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే. లేజీనెస్‌ని ఎక్కడ ఎవరు యాక్సెప్ట్ చేయరు. Okay. Any family. Okay. If you are lazy, there is no acceptance. Lazy ఎప్పుడు ఉండాలి అంటే ఫైనాన్షియల్‌గా కంఫర్టబుల్‌గా ఉండి, నీకు చేసి పెట్టే వాళ్ళు ఒక 10 మంది ఉంటే, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చేసినా చేయకపోయినా నువ్వు డబ్బులు ఇచ్చి చేయించు. లేజీనెస్ దేనికి ఉంటది లేజీనెస్? బేసిక్‌గా లేజీనెస్ ఎక్కడొస్తదంటే ఇంటి పని చేసుకునే దగ్గరే లేజీనెస్ వస్తది. అబ్బా! వంట చేయాలి, అబ్బా! ఇల్లు ఊడవాలి, అబ్బా! పిల్లల్ని తయారు చేయాలి. దీని దగ్గరే లేజీ. ఇంకా వేరే విషయాల్లో షాపింగ్‌కి వెళ్ళాలంటే లేజీనెస్ ఉండదు. బయట తిరగాలంటే ఉండదు చాలామందికి.
ఓకే.
కదా! సో, అట్లాంటప్పుడు ఏంటంటే you first మైండ్‌లో ఫిక్స్ అయిపోండి. ఒక్కొక్క ఏజ్‌లో, ఒక్కొక్క స్టేజ్ ఆఫ్ లైఫ్‌లో నాకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి. అన్‌లెస్ you are sick. మిగతాకి లేజీకి ఆస్కారమే లేదక్కడ.
ఓకే.
కాబట్టి you deal అంటే పర్వాలేదు నువ్వు లేజీ ఉన్నా మేము మా ఇంట్లో చేసి పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లాంటి ఫేక్ ప్రామిస్‌లు చాలామంది చేస్తా ఉంటారు. Don't get into that. Okay. Be in reality. ఒక్కసారి రియాలిటీకి ఎప్పుడైనా కానీ ఏ రిలేషన్‌లో అయినా రియాలిటీకి దగ్గరగా ఉండాలి. నువ్వు వచ్చి చూసుకుంటే మా మమ్మీ నిన్ను చాలా పూల్లో పెట్టి చూసుకుంటది. ఇట్లాంటివన్నీ మాటలు చెప్పే అబ్బాయిలు ఉంటారు. ఏం చూసుకోరు ఎవరు. కోపం వస్తది అత్తగారికి.
అత్తగారికి డెఫినెట్‌గా కోపం వస్తది. ఎప్పుడు maybe 4, 5 months adjustment time కాబట్టి ఇగ్నోర్ చేసేస్తారేమో. బట్ తర్వాత తర్వాత ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. ఏ రిలేషన్‌లో అయినా దెబ్బలాటలు, అత్త కోడళ్ళ మధ్యలో కొట్లాటలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే, కోడలు ఎప్పుడైతే ఇంటి అట్మాస్ఫియర్‌కి, ఇంటి ఎన్వైర్న్‌మెంట్‌కి, ఇంటికి తగ్గట్టుగా అడ్జస్ట్ అవ్వట్లేదో అక్కడి నుంచి మొదలవుతాయి చిన్న చిన్న ఇష్యూస్.
ఓకే.
కాబట్టి అడ్జస్ట్‌మెంట్‌ని ముందే మైండ్‌లో ఫిక్స్ అయిపోండి. అంటే prepare yourself for that.
Okay. But మీరు అన్నట్టుగా ఒక్కొక్క ఫేజ్లో మనం కూడా ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తూ ఉంటాం. లైక్ లవ్లో ఉన్నప్పుడు ఒకలాగా, పెళ్ళైనప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు, ఫ్యామిలీ ఎక్స్టెండ్ అయినప్పుడు, ఆర్ ఇంకా చాలా 3-4 members into the family, or అత్త మామ వీళ్ళందరూ వచ్చినప్పుడు, తర్వాత కొంచెం మిడ్ 40s, తర్వాత ఓల్డ్ ఏజ్, ఇన్ని ఫేజెస్లో ఏ ఫేజ్లో మనం ఎలా రియాక్ట్ అవుతామో మనకే తెలీదు. బట్ ఆ ఆపోజిట్ పర్సన్తో మనం నేను లైఫ్ లాంగ్ ప్రామిసెస్, ఇలా ఉంటాను, అలా ఉంటాను, నేను ఎప్పటికీ ఇంతే ఉంటాను అని చెప్పేసి.
Yes.
So how is it?
అంటే సీ how ఎప్పటికీ ఉండలేము. Okay. Let us be in reality. Okay. So, if we మన ఇద్దరిని డిఫరెన్షియేట్ చేద్దాం. Men and women. Okay. Women go through hormonal imbalance at every stage in life. Men go through a different అంటే ఫైనాన్షియల్ ప్రెషర్ అనొచ్చు, జాబ్ ప్రెషర్స్ అనొచ్చు. ఇట్లాంటివి వాళ్ళకి కూడా ఉంటాయి. వాళ్ళకి కూడా హార్మోన్ ఇంబాలెన్స్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, స్ట్రెస్ ఉంటది, ప్రెషర్ ఉంటది.
Right.
బట్ ఆడవాళ్ళ విషయంలో ఏమవుతదంటే డెలివరీ అవ్వగానే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్స్ అంటున్నారు ఈ మధ్య. ఆ ఫేజ్‌లో ఒకలాగా బిహేవ్ చేస్తారు. సో, ఇవన్నీ అర్థం చేసుకోగలిగితే, ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో యాస్ పర్ వన్ స్టడీ ఎక్కువ శాతం డివోర్సెస్ ఎక్కడవుతున్నాయంటే మెనోపాజ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు చాలామంది బ్రేకప్ చూస్తున్నారు.
Okay.
Because one is your hormonal imbalance. Okay. And రెండోదేంటంటే అవతల మనిషి నిన్ను అర్థం చేసుకోలేకపోవడం. ఇవన్నిటితో పాటు చిరాకు, కోపము, ఫ్రస్ట్రేషను, హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల ఏమవుతది? Your health is going for a toss. Hot flashes అవుతున్నాయి. నైట్ పూట నిద్ర పట్టదు, ఓపిక ఉండదు. ఈ ఫేజ్‌లోనే డయాబెటిక్ అయిపోతారు. థైరాయిడ్ ఇష్యూస్ వచ్చేస్తుంటాయి, ఒబెసిటీ వచ్చేస్తుంటది. ఇవన్నీ ఒక లేడీ ఫేస్ చేస్తున్నప్పుడు సరైన సపోర్ట్ లేకపోతే ఆ పైల్డ్ అప్ ఎమోషన్స్ వల్ల గట్టి గట్టిగా అరిచేస్తా ఉంటారు. కోప్పడతా ఉంటారు. సో, అప్పుడు చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తుంది? ఒకప్పుడు బానే ఉంది కదా! She is going crazy, mad అట్లాంటి కాన్వర్జేషన్స్ వచ్చినప్పుడు ఆ టైంలో ఎక్కువ బ్రేకప్స్ అయిపోతూ ఉంటాయి.
Okay. Okay.
So, ఎప్పుడైనా ఇట్లాంటి డిఫరెన్సెస్ వచ్చినప్పుడు first question to ask is ఇమ్మీడియేట్‌గా రియాక్ట్ అయిపోయి నువ్వు నన్ను ఒక మాట అంటే నేను రెండు మాటలు అంటాను అంటే కూడా ప్రాబబ్లీ కొంచెం మన ఈగో అవన్నీ పక్కన పెట్టేసి ఎందుకు అలా మాట్లాడారు అన్న ఒక క్వెషన్ వేస్తే అవతల వాళ్ళకి సమాధానం చెప్పబుద్ధి వేస్తది. ఓకే. ఆ టైంలో ఒకళ్ళు సైలెంట్ అయిపోవాలి. ఇది ఎప్పటి నుంచో అందరూ చెప్పిందే, నేను కూడా ఫాలో అయ్యి నేను కూడా చెప్పేది ఏంటంటే, ఒక మనిషి ఇరిటేటింగ్‌గా కోపంగా ఉంటే అవతల వాళ్ళు జస్ట్ కామ్ డౌన్.
Okay.
అప్పటికప్పుడు ఆ వేడి మీద వేడి మాట్లాడుకుంటూ ఉంటే that it will break డెఫినెట్‌గా. కాబట్టి ఫస్ట్ థింగ్ మీరు అడగాల్సింది ఏంటంటే what is wrong?
Okay.
Is there anything I can help you with? Okay, నా వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందా, లేదా ఆఫీస్లో ప్రాబ్లం ఉందా, హెల్త్లో ప్రాబ్లం ఉందా, ఇంకేదైనా ప్రెషర్ అనిపిస్తుందా, నా వంతుగా నేను ఏం సహాయం చేయగలను మీకు అన్నది ఒక క్వశ్చన్. ఈ క్వశ్చన్స్ అడగగలిగితే రిలేషన్షిప్స్ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటాయి.
Okay, done ma'am. Thank you so much.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టరు.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.